జిల్లాలోని టీ హబ్ తెలంగాణ డయాగ్నోస్టిక్ సెంటర్లో 112 రకాల పరీక్షలు ఉచితంగా చేయడం జరుగుతుందని డిప్యూటీ జిల్లా వైద్య మరియు ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ ఎన్ శ్రీనివాస్ తెలిపారు. జిల్లా వైద్య ఆరోగ్య శాఖ కార్యాలయంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ తెలంగాణ డయాగ్నోస్టిక్ సెంటర్లో 112 రకాల సేవలు పూర్తిగా ఉచితమని, పరీక్షలు అవసరమైనప్పుడు జిల్లా ప్రజలందరి సదుపాయాన్ని సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. ఇందులో అవసరమైనటువంటి పరీక్షల నిమిత్తం వారి సమీపంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు గాని, పట్టణ ఆరోగ్య కేంద్రాల్లో గాని, బస్తీ దవాఖానాల్లో వెళ్ళినచో రక్త నమూనాలను అక్కడ సిబ్బంది సేకరించి జిల్లా కేంద్రంలో టీ హబ్ సెంటర్ పంపించి పరీక్షలు చేయించి 24 గంటల్లోపుగా ఫలితాలకు సంబంధించిన సెల్ ఫోన్ కు పంపడం జరుగుతుందని ఆయన వివరించారు.
అయితే ముఖ్యంగా జబ్బులు రావడానికి ప్రధానంగా మూడు కారణాలు ఉంటాయి. ఒకటేమో వాటర్ డిసీజెస్, ఒకటి మస్కిటోస్, మూడోది హ్యాండ్ వాష్ ఒకటి. ఈ ప్రికాషన్స్ ఎప్పుడైతే మనం తీసుకుంటామో 99% మనకు జబ్బులు రాకుండా ఉంటా ఉంటాయి. మనకు వాటర్తో వచ్చేటి ఏంటి? టైఫాయిడ్, డయేరియా, జాండీస్, ఇటువంటి అమీబియాసిస్ ఇవన్నీ వస్తూ ఉంటాయి. మనకు మస్కిటోస్తో వచ్చేటివి ఏముంటాయి? మామూలుగా డెంగ్యూ, మలేరియా. అయితే మనకు గత 2-3 సంవత్సరాల నుంచి మలేరియా జబ్బులు Jagtial లో లేవు, ఓన్లీ డెంగ్యూ కేసెస్ ఉన్నాయి. ఈ సంవత్సరం కూడా వేరే ప్రాంతాల్లో చాలా ఉన్నాయి, కానీ మన జిల్లాలో ఈ సంవత్సరం కేవలం 3 కేసులు ఉన్నాయి అన్నట్టు. పోయిన సంవత్సరం కొన్ని కేసులు వచ్చినాయి, అంతకుముందు బాగా కేసులు వచ్చి ఉంటాయి అన్నట్టు. సో లక్కీగా ఈ ఇయర్ మనకి అంత ఎపిడమిక్ లేదు. We are taking precautions. దాని కొరకు ఏంటంటే ఇప్పుడు ఈ ఆర్ఆర్ టీమ్ అనేది స్థాపించబడ్డది, ఒక కంట్రోల్ నెంబర్ పెట్టడం జరిగింది. సో దీనివల్ల మేము ఏంటంటే మేము ఇమీడియట్గా రియాక్ట్ అయిపోయి ఫర్దర్గా ఎటువంటి కేసు రికార్డ్ కాకుండా చూసుకోవడానికి జాగ్రత్త పడతాం. Thank you.
ఒక నిమిషం. ఈరోజు మన డిఎంహెచ్ఓ ఆఫీస్ Jagtial లో సీజనల్ డిజీజెస్పై రివ్యూ మీటింగ్, తర్వాత ప్రిపేర్డ్నెస్ మీటింగ్ అనేది చేయడం జరిగింది మన డిఎంహెచ్ఓ సమీయుద్దీన్ గారి ఆధ్వర్యంలో. తర్వాత మన ర్యాపిడ్ రెస్పాన్స్ టీమ్ అనేది వాళ్ళ ఒక్కొక్కరి బాధ్యత ఏముంటుంది అనేది చెప్పడం జరిగింది. ఈ ర్యాపిడ్ రెస్పాన్స్ టీమ్ అంటే ఏంటంటే ఏదన్నా మనకు ఫీల్డ్లో ఫీవర్ కేసెస్ వచ్చినప్పుడు, లేకపోతే ఏమన్నా డాగ్ బైట్స్ అయినప్పుడు, ఏమైనా డయేరియా కేసులు వచ్చినప్పుడు, ఈ సీజన్ సంబంధించిన ఏ జబ్బు వచ్చినా దీనికి ఒక ర్యాపిడ్ రెస్పాన్స్ టీమ్ అనేది ఒక 24 అవర్స్ కూడా మనకు రౌండ్ the clock ప్రజలకు అవైలబుల్ ఉంటుంది. ఇందులో మనకు డిఎంహెచ్ఓ గారు ఉంటారు, తర్వాత ప్రోగ్రామ్ ఆఫీసర్గా నేనున్నాను, తర్వాత పీడియాట్రిషియన్ అవైలబుల్ ఉన్నారు, మైక్రోబయాలజిస్ట్ ఉన్నారు, తర్వాత వెటర్నరీ డాక్టర్ గారు ఉన్నారు, తర్వాత డిస్ట్రిక్ట్ టీం ఉంది, ఎంటమాలజిస్ట్ ఉంది. ఈ టీం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆ ఫీల్డ్ సిట్యుయేషన్ని ఎప్పటికప్పుడు గమనించడం, దానికి తగ్గట్టు మన యాక్షన్ ప్లాన్స్ అనేటివి మనం చేయడము, ఏమైనా యాక్షన్ ప్లాన్ ఏమైనా మార్పులు కావాలంటే మార్పులు చేయడము, సరైన టైంలో district team in coordination with PHC team అంతే, ఎందుకంటే ఫీల్డ్ లెవెల్లో ఎక్కువ యాక్టివ్ ఉండాల్సింది పిహెచ్సి టీమే. సో డిస్ట్రిక్ట్ టీం ఏంటంటే పిహెచ్సి టీంతో కోఆర్డినేట్ చేసుకొని అక్కడికి వెళ్ళడం, ఏమైనా ఫీవర్ కేసు వస్తే తర్వాత నెక్స్ట్ ఎట్లా మన ఫీవర్ కేసెస్ ఎట్లా అక్కడ తగ్గించాలి, ఆ వచ్చిన ఫీవర్ కేసెస్ని ఎట్లా ఫాలోఅప్ చేయించాలి, తర్వాత నెక్స్ట్ అట్లా రాకుండా ఆ ఏరియాలో మళ్ళీ అట్లా రిపీట్ కాకుండా ఏం చేయాలి, ఎవరైనా హాస్పిటల్ అయితే హాస్పిటల్ అడ్మిట్ అయితే వాటి పరిస్థితి ఏంటి, తర్వాత ఈ మోర్టాలిటీ మార్బిడిటీ అనేది ఎట్లా ఉంది ఆ కేసు సంబంధించి. సో ఇవన్నీ కూడా మన వాళ్ళు మానిటర్ చేస్తారు. So district level teams, PHC level teams అనేది ఈ సిచ్యువేషన్ని మేము క్లోజ్గా మానిటర్ చేయడానికి ఇక్కడ మీటింగ్ అనేది పెట్టడం జరిగింది. ఖచ్చితంగా మాకు మా స్టాఫే కాకుండా municipal department, Panchayati Raj department, ICDS వీళ్ళందరూ ప్రజాప్రతినిధుల సహకారం, అందరి సహకారం ఉంటేనే మనము దీంట్లో మనము మోర్టాలిటీ మార్బిడిటీ అనేది ఈ ప్రాబ్లం నుంచి మనం ఈ 3 నెలలు సురక్షితంగా ఉండగలుగుతాం. సో అందరి సహకారంతో డెఫినెట్గా మనం Jagityal జిల్లాని ఈ ప్రిపేర్డ్నెస్లో సీజనల్ ప్రిపేర్డ్నెస్ సంబంధించి వన్ ఆఫ్ the best డిస్ట్రిక్ట్గా ఉంచడానికి, తర్వాత కేసెస్ తక్కువగా నమోదు కావాలి ఫస్ట్ టార్గెట్. ఒకవేళ నమోదైన మోర్టాలిటీ ఉండకుండా చూడడంలో అందరి సహకారం కావాలని మనకు డయాగ్నోస్టిక్స్ ఏదైనా సరే జబ్బు మనం ట్రీట్ చేయాలంటే మనం జబ్బు నిర్ధారణ చేయాలి. ఇందులో భాగంగా మనకు ప్రభుత్వం ఏం చేసింది, తెలంగాణ డయాగ్నోస్టిక్స్ అనేది 2021లో ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఈ తెలంగాణ డయాగ్నోస్టిక్స్ ద్వారా మనకు సుమారుగా మనము ఇప్పటి పరిస్థితుల్లో మనము ఈ రోజున 112 రకాల టెస్ట్ చేయడం జరుగుతుంది. సో ఈ సీజన్ సంబంధించిన ఏ జబ్బు వచ్చినా, ఏ కండిషన్ వచ్చినా దానికి అవసరమైన టెస్ట్లు అనేది మన టీ హబ్లో ఉన్నాయి. ఉదాహరణకి కంప్లీట్ బ్లడ్ పిక్చర్ కానీ, ర్యాండమ్ బ్లడ్ షుగర్ కానీ, తర్వాత డయాబెటిక్ ప్రొఫైల్ కానీ, కిడ్నీ ప్రొఫైల్ కానీ, లివర్ ప్రొఫైల్ కానీ, సి రియాక్టివ్ ప్రోటీన్ కానీ, థైరాయిడ్ కానీ కూడా, తర్వాత dengue test, malaria test, Widal test, ఈ సీజన్ సంబంధించినటువంటి ప్రతి ఒక్క టెస్ట్ మనకు హబ్లో అవైలబుల్ ఉంది. నేను ప్రజలకు రిక్వెస్ట్ చేసేది ఏంటంటే మీరు ఈ టీ హబ్ సేవల్ని వినియోగించుకోవాలి. మీకు డౌట్ రావచ్చు ఎక్కడికి వెళ్ళాలని నేను టీ హబ్కి అనేది. సో ఈ టీ హబ్ సేవలు అనేటివి ఏంటంటే ఏ పిహెచ్సి కానీ, ప్రైమరీ హెల్త్ సెంటర్, ప్రాథమిక ఆరోగ్య కేంద్రం, లేకపోతే అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్, లేకపోతే మీ దగ్గర ఉన్న బస్తీ దవాఖానా, ఈ 3 ఏరియాస్ నుంచి మనకు శాంపుల్స్ అనేటివి మనం సేకరిస్తూ ఉన్నాము. సుమారుగా మన Jagityal టీ హబ్ అనేది ఇప్పుడు రాష్ట్రంలోనే మనము ఈ టెస్టింగ్ సంబంధించి టెస్టింగ్ ఒకటే కాకుండా రిపోర్ట్స్ ఇవ్వడంలో కూడా, రిపోర్ట్స్ క్వాలిటీ ఒకటి, రిపోర్ట్స్ ఇవ్వడంలో కూడా 24 అవర్స్లో రిపోర్ట్ ఇవ్వడంలో కూడా రాష్ట్రంలో థర్డ్ ప్లేస్ ఉంది. అందుకు మేము మన టీ హబ్ స్టాఫ్ మైక్రోబయాలజిస్ట్ మేడం కూడా అభినందించడం జరిగింది. ఎందుకంటే అంత గ్రేట్ సర్వీస్ అనేది వాళ్ళు చేస్తూ ఉన్నారు. సో ఇట్లాంటి యాక్టివిటీ వాళ్ళని రెగ్యులర్గా ఫ్యూచర్లో కూడా కంటిన్యూ చేసి Jagityal ని హబ్ సంబంధించిన హబ్ టెస్ట్లకు సంబంధించి నెంబర్ 1 చేయాలని కోరుతున్నాను మేడం. తర్వాత సీజన్ సంబంధించిన ఏంటంటే ఒక్కొక్కసారి మీ టెస్ట్లు 6,000 7,000 టెస్టులు కావచ్చు, అందరూ అఫోర్డ్ చేయలేరు. సో మీ దగ్గర ప్రాథమిక ఆరోగ్య కేంద్రం కానీ, ఇంతకుముందు చెప్పినట్టు యూపీఎస్సీ కానీ, బస్తీ దవాఖానా కానీ వెళ్తే అక్కడ వాళ్ళే టెస్టులు పంపిస్తారు, మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేదు.
వాళ్ళే శాంపుల్ తీసుకుంటారు, వాళ్ళే వెహికల్ ద్వారా ఇక్కడికి పంపిస్తారు. మళ్ళీ మీ రిపోర్ట్స్ అనేటివి 24 అవర్స్ లెవెల్ మీ మొబైల్కి వస్తుంది. దానికి అవసరమైతే పిఎస్లో వాటి మొబైల్ ప్రింట్ కూడా తీసిస్తారు. ఇన్ని ఫెసిలిటీస్ ఉన్న తర్వాత మీ డబ్బులు సేవ్ చేసుకోవాలని నేను కోరుచున్నాను. అన్ని టెస్టులు మన కాస్ట్లీయెస్ట్ మెషిన్స్ ఉన్నాయి, అవేమి నార్మల్ మెషిన్స్ కాదు, చాలా కాస్ట్లీ మెషిన్స్ అనేది మనం ఇక్కడ గవర్నమెంట్ ప్రభుత్వం అనేది మనకి ఇక్కడ ఇన్స్టాల్ చేయడం జరిగింది. ఆ టీ హబ్ అనేది ఇప్పుడు మన లేటెస్ట్ టాపిక్లో one of the best machines అన్నట్టు అక్కడ టీ హబ్ సంబంధించి మన టెస్టింగ్ సంబంధించి మంచి ఎక్స్పీరియన్స్ టెక్నీషియన్స్ కూడా ఉన్నారు. మన పిఎస్లోంచి హబ్లో ఉన్నారు, అందరు కూడా ఎక్స్పీరియన్స్. ఎర్రర్స్ వచ్చే అవకాశం చాలా తక్కువ. మీరు అందరు కూడా వాటి మీద డిపెండ్ కావచ్చు, ఎక్కడ తప్పులు వస్తాయనే అనుమానం అవసరం లేదు. ఎందుకంటే హై క్వాలిటీ మెషిన్స్ ఉన్నాయి, అవి ఉపయోగించుకోవాలి. మీరు ఎర్లీగా జబ్బులు నిర్ధారణ చేసుకోవాలి, ట్రీట్మెంట్ చేసుకోవాలి, ఫాలో అప్లో కూడా మీరు దానికి యూజ్ చేసుకోవచ్చు. సో డబ్బులు సేవ్ చేసుకోవాలంటే డబ్బులు వృధా చేసుకోవద్దన్నా హబ్లో టెస్ట్ చేసుకోండి. హబ్లో టెస్ట్ చేసుకుంటే ఆ రిపోర్ట్స్ ఏంటంటే ఒక సంతోషించదగ్గ విషయం ఏంటంటే ఈ హబ్స్ ప్రైవేట్ హాస్పిటల్ డాక్టర్స్ కూడా యాక్సెప్ట్ చేస్తూ ఉన్నారు, ఎందుకంటే క్వాలిటీ టెస్ట్ కాబట్టి. సో అందరూ అవైల్ చేసుకోవాలి. ఏదైనా ఫీవర్ ఉన్నా, ఏదైనా వీక్నెస్ ఉన్నా, తర్వాత మీకు ఏమన్నా ఇంకా వేరే షుగర్ సంబంధించి ఇష్యూ ఉన్నా, డయాబెటీస్ ఉన్నా, థైరాయిడ్ ఉన్నా, ఏ డౌట్ ఉన్నా కూడా మనము సమీపంలోనే హెల్త్ సెంటర్కి పోతే వాళ్ళు టెస్ట్ చేస్తారు, రిపోర్ట్స్ మీద మీ మొబైల్లోకి వస్తాయి. సో ఇవన్నీ అవైల్ చేసుకోవాలి. సో మన హబ్ అనేది నెంబర్ 1 మనకు ఇప్పుడు Jagityal లో, మన తెలంగాణలో నెంబర్ 1 అనే అవకాశం మనకు ఉంది.
పనులు చేసుకుంటే కింద ఫాలో అప్ ఇదే చేసుకోవచ్చు. అందరూ కొంచెం ఫాలో అప్ చేసుకోవాలి.
సో మీరందరూ యూటిలైజ్ చేసుకుంటే డెఫినెట్గా సర్వీసెస్ అనేది మనకు పెరుగుతాయి, ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది, స్టాఫ్ కూడా మంచి పేరు వస్తుంది. సో ఇట్లా అందరూ మాకు కోఆపరేట్ చేయాలని పిఎస్సి డాక్టర్స్ని కలవండి, వాళ్ళు కూడా మంచి మంచి సలహాలు ఇస్తారు. సో మీ ఆరోగ్యాన్ని ఫస్ట్ జబ్బులు రాకుండా చూసుకోండి. వర్షాకాలంలో ఎస్పెషల్లీ బయట ఎక్కువగా తిరగడం తగ్గించుకోవాలి, బయట స్ట్రీట్ ఫుడ్ అవాయిడ్ చేయాలి. తర్వాత హ్యాండ్ వాషింగ్ అనేది one of the best medicine. ఉన్న మెడిసిన్స్ అన్నింటిలో కూడా చేతులు కడుక్కోవడం అనేది చాలా ఇంపార్టెంట్, అది ఇంపార్టెంట్ విషయం. సో హ్యాండ్ వాషింగ్ అనేది చేసుకోవాలి. ఇంట్లో ఏమన్నా మనకు అన్నం వండిన తర్వాత కూడా ఈగలు, తర్వాత మన కాక్రోచెస్ అవి వచ్చే అవకాశం ఉండదు, వాటి మీద మూతలు పెట్టుకోవాలి. సో వాటి వాటి జబ్బులు వచ్చే అవకాశం ఉంది కాబట్టి సో ఈ సేఫ్టీ ప్రికాషన్స్, ఆరోగ్యం అనేది మన ఇంట్లో నుంచే స్టార్ట్ అవుతుంది. ఇంటి దగ్గర అందరూ జాగ్రత్తగా ఉండాలని ఏమైనా సలహా ఇస్తే డెఫినెట్గా మా హెల్త్ స్టాఫ్ 24/7 365 డేస్ అందరు ప్రజలకు సర్వీస్ చేయడానికి రెడీగా ఉన్నారు. అందరూ సర్వీసెస్ అవైల్ చేసుకోవాలా అని కోరుచున్నాను. Thank you.